హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో మునక్కాడ పనస గింజల కర్రీ అయితే చేస్తున్నానండి. ఎంతో టేస్ట్గా ఉండే కర్రీ అయితే రెడీ చేసేద్దామండి. ముందుగా పనస గింజలను అయితే తీసుకోవాలండి. పనస గింజల్ని కుక్ చేసుకుని తీసుకోవాలి. కుక్ చేసుకున్న పనస గింజల్లో పైన పొరలా ఉంటుందండి, అది తీసేసుకోవాలి. కుక్ చేసుకున్న పనస గింజల్ని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న పనస గింజల్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కర్రీకి సరిపడగా 2 స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వలన ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. మూత వేసుకుని ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయ్యాయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మునక్కాడలను అయితే వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మూత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మునక్కాడలు కూడా మగ్గిపోయాయండి. కర్రీకి సరిపడగా 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు కారం మునక్కాడలకు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పనస గింజలను కూడా కర్రీలో వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మూత వేసుకుని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, 2 లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ మెత్తని పేస్ట్లా చేసుకొని కర్రీలో వేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కర్రీ అయితే కుక్ చేసుకోవాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే మునక్కాడ పనస గింజల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.